Audio Jungle.
అందరికీ నమస్కారం. నా పేరు కుంజా శ్రీను, ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మరి పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు తెలియజేయదమనగా, గత నెల రోజుల పాటు ఆదివాసీ సంక్షేమ పరిషత్తు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలను తొలగించాలని కోరుతూ అన్ని ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారులకి, సబ్ కలెక్టర్లకి, అదేవిధంగా డిఆర్ఓలకి, పంచాయతీరాజ్ శాఖ వాళ్ళకి, అలాగే స్టేట్ ఆఫీసర్లు అయినటువంటి tribal welfare commissioner, principal secretary వారికి మరి ఫిర్యాదు చేయటం జరిగింది. అయితే మరి గతంలో కొంతమంది రాజకీయ పార్టీల ఒత్తిళ్ల కారణంగా అక్రమ కట్టడాలు కూల్చివేత ఆగిపోయినప్పటికీ ఆదివాసీ సంక్షేమ పరిషత్తు మరి ప్రకటన ద్వారా కలెక్టర్ గారిని, ఏజెన్సీ అధికారులను క్వశ్చన్ చేసినప్పుడు ఏజెన్సీలో అక్రమ కట్టడాల తొలగింపు ప్రక్రియ ఆగలేదని చెప్పేసి ఇదే అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు మరి పత్రికా ముఖంగా వెల్లడించడం జరిగింది. మరి ఇప్పుడు ఎందుకు అక్రమ కట్టడాల తొలగింపు ప్రక్రియ కొనసాగట్లేదని కలెక్టర్ గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు రాజవొమ్మంగి మండలాన్ని చూసుకున్నట్లయితే మరి అక్కడ అక్రమ కట్టడాలు తొలగిస్తున్నారో అర్థం కావట్లేదు, అక్రమ కట్టడాలు కట్టాలని ఆదేశాలు ఇస్తున్నారో అర్థం కావట్లేదు. తొలగించాలని అక్కడ ఉత్తర్వులు ఇచ్చినట్లు గతంలో పేపర్లో చూసాం. మరి ఈరోజు రాజవొమ్మంగిలో చూసినట్లయితే మరి కొత్త కట్టడాలు మొదలవుతూ ఉన్నాయి. ఒక రాజవొమ్మంగిలోనే కాదు, మీరు ఎక్కడైతే కూల్చారో కూల్చిన చోట కూడా చాలా చోట్ల మళ్ళా కొత్త కట్టడాలు మొదలైనాయి. మరి దీన్ని బట్టి చూస్తే అధికారుల యొక్క చర్యలు తూతు మంత్రంగా జరిగాయా లేదంటే నిష్పక్షపాతంగా జరిగాయా అనేది అర్థమవుతా ఉంది. మరి కలెక్టర్ గారు నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, కలెక్టర్ గారు మీ నిజాయితీగా మీరు నిజంగా ఎటువంటి రాజకీయ పక్షపాతం కానీ, కుల పక్షపాతం కానీ, ప్రాంతీయ పక్షపాతం కానీ, లేదంటే ఏ రాజకీయానికి తలగకుండా మీరు కార్యక్రమాన్ని నిర్వహించి ఉంటే మరి ఈ అక్రమ కట్టడాల తొలగింపు కార్యక్రమం ఎందుకు ఆగిపోయింది? మరి మీరు ఇచ్చిన మాటను మీరే ఎందుకు తప్పారని చెప్పేసి ఈరోజు ఆదివాసీ సంక్షేమ పరిషత్ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. మరి అనేక ప్రాంతాల్లో నోటీసులు ఇచ్చారు మీ అధికారులు. నోటీసులు ఇచ్చిన తర్వాత డెబ్బై రెండు గంటల్లో వాటిని తొలగించాలి. మరి నోటీసులు ఇచ్చి నెలలు గడుస్తున్నప్పటికీ మరి ఇప్పటి వరకు కూడా ఎందుకు కూల్చట్లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గతంలో రంపచోడవరం పీఓ గారికి మేము లిస్టుతో సహా ఫలానా ఫలానా మండలంలో నోటీసులు ఇచ్చారు సార్, దాని మీద వాళ్ళు అక్రమ కట్టడాల మీద చర్యలు తీసుకోకుండా నాన్ ట్రైబల్స్ నుంచి వసూలు పాల్పడుతూ వాటిని కూల్చకుండా తత్సారం చేస్తున్నారని లిఖిత పూర్వకంగా ఫిర్యాదు చేశాం. దాని మీద యాక్షన్ తీసుకుంటానని చెప్పినటువంటి రంపచోడవరం పీఓ గారు కూడా తన మాటని విస్మ తానే విస్మరించుకొని మరి ఉన్నట్లయితే మరి ఈ రకంగా జరుగుతుంటే మరి ఏజెన్సీ ప్రాంతంలో వన్ ఆఫ్ సెవెన్ చట్టం ఏ రకంగా అమలవుతుందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలపై మీ చిత్తశుద్ధి ఏమైందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మేము దీని మీద ఖచ్చితంగా చెప్తున్నాం, ఇప్పటికైనా మీరు, మేము గతంలో కూడా చెప్పాం, మీకు కూల్చడం చేత కాకపోతే మాకు అఫీషియల్గా మాకు అవకాశం కల్పించండి, కూల్చడం అంటే ఏంటో మేము చేసి చూపిస్తాము. మీరు రెండు అడిగినప్పుడల్లా ఒక రెండు అక్రమ కట్టడాలు రేకులు తొలగించేసి అక్రమ కట్టడాల ప్రక్రియ కొనసాగుతుందని ప్రకటన చేయటం, మళ్ళా రెండు నెలలు గేప్ వేయటం, మళ్ళా మేము అడగటం, మళ్ళీ మీరు చేయటం, మళ్ళీ మేము దరఖాస్తు చేయటం, స్థానిక రెవెన్యూ పంచాయతీ అధికారులు సొమ్ము చేసుకోవటం, మా మేము పెట్టే దరఖాస్తులు అధికారులకు సొమ్ము సొమ్ము చేసుకోవటానికే సరిపోతుంది, ఉన్నతాధికారులకి ప్రకటనలు చేయడానికే సరిపోతుంది. మేము నిజాయితీగానే ఉన్నాము, మేము అక్రమ కట్టడాలు తొలగిస్తున్నామని అంటున్నారే తప్ప మరి ఒక మారేడుమిల్లి, రంపచోడవరం, అరు అరకు ప్రాంతాల్లో అక్కడక్కడ మినహాయించి కొద్ది గొప్ప తూతూ మంత్రంగా కొట్టేశారే తప్ప మరి ఇప్పటి వరకు మరి మీరు చెప్పినటువంటి ఆరు నెలల గడువు కూడా దగ్గరకు వస్తుంది. ఎన్ని మండలాల్లో ఎన్ని ఏజెన్సీ ప్రాంతాల్లో మీరు నోటీసులు జారీ చేశారు? ఆ నోటీసులు జారీ చేసిన వారికి మీరు ఏ రకమైనటువంటి డెడ్ లైన్ విధించారు? మరి వాళ్ళ వాళ్ళ అక్రమ కట్టడాలు ఎందుకు కూల్చలేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు చింతూరులో దగ్గర దగ్గర మూడు వందల మందికి నోటీసులు జారీ చేశారు, మరి ఆ అక్రమ కట్టడాలు ఎందుకు కూల్చలేదు? అదేవిధంగా మారేడుమిల్లి కేంద్రంలో మాత్రమే కట్టడాలు ఉన్నాయా? మిగతా ఏజెన్సీ ప్రాంతాల్లో లేవా? రంపచోడవరం కేంద్రంలో మాత్రమే అక్రమ కట్టడాలు ఉన్నాయా? అదే రంపచోడవరం మండలంలో మిగిలిన ప్రాంతంలో నాన్ ట్రైబల్స్ అక్రమ కట్టడాలు లేవా? మరి దేవీపట్నం మండలంలో నోటీసులు ఇచ్చారు, ఎందుకు కూల్చలేదు? రాజవోమంగి మండలంలో నోటీసులు ఇచ్చారు, ఎందుకు కూల్చలేదు? వైరావారం మండలంలో కూడా నోటీసులు ఇచ్చారు, ఎందుకు కూల్చలేదు? అడ్డతీగల మండలాల్లో నోటీసులు ఇచ్చారు, వాళ్ళేదో మీరే కూల్చుకోండి అని దొంగ చేతుకు తాళం ఇచ్చినట్లు అధికారులు వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళకి అనుకూలంగా ఏదో రెండు రేకులు తీసేసి మళ్ళా ఆ రేకుల మీద మళ్ళీ రేకులు వేసుకొని మళ్ళీ వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. మరి మీరు ఇందులో మీరు చేస్తున్నటువంటి పని ఏంటి? గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఉత్తర్వుల మేరకు మీరు నిజంగానే నడుచుకుంటున్నారా? మీరు చేస్తున్నటువంటి ఈ చేష్టలు కంటెంప్ట్ ఆఫ్ the court కాదా? మీరు కోర్టు ఆదేశాలు ధిక్కరిస్తున్నట్టు కాదా? మరి ప్రభుత్వ ఆదేశాలు ఏవైతే ఉన్నాయో G O number one eighty eight Panchayat Raj and rural development G O ప్రకారం మరి ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడ జరుగుతున్నా కానీ ప్రతి ఆరు నెలలకు ఒకసారి కలెక్టర్ గారి అధ్యక్షతన మరి ఈ యొక్క ఎంక్రోచ్మెంట్ మీద సమీక్ష సమావేశం జరిగి ఎక్కడెక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో వాటిని ఎంక్రోచ్మెంట్ మేకింగ్ టీమ్స్ ద్వారా వాటిని గుర్తించి వాటిని తొలగించాలని చెప్పేసి నిబంధనలు ఉన్నాయి. మరి ఆ నిబంధనలు గాలికి వదిలేశారా? మరి ఇప్పటికైనా చెప్తా ఉన్నాము, తక్షణమే అక్రమ కట్టడాలను తొలగించకపోతే మాత్రం భవిష్యత్తులో మేము చెప్తున్నాము, మేము చేయట్లేదని మీరు అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీ మీద యాక్షన్లు అయితే మాత్రం ఆదివాసీ సంక్షేమ పరిషత్ తీసుకునేదాకా హైకోర్టు నుంచి కానీ లేకపోతే ప్రభుత్వం ద్వారా కానీ ఎవరైతే నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి అధికారులు ఉన్నారో వాళ్ళందరిపైన చర్యలు తీసుకునే విధంగా ఆదివాసీ సంక్షేమ పరిషత్తు పోరాటం చేస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.